అనుకుంటే అరవై ఏడు లక్షల ఓట్లు అటు పడ్డట్టే.
అవును. హ్మ్.
రెండోది మహిళలకు సంబంధించిన నవరత్నాలు, నవరత్నాలు చేసేసానంటే వాళ్ళు సూపర్ సిక్స్ తక్కువే కానీ ఇంతకంటే ఎక్కువ డబ్బులు,
హ్మ్. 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 అవును. హ్మ్.
అది ఈయన ఇవ్వగలిగినప్పుడు ఆయన ఎందుకు ఇవ్వలేడు అనుకున్నట్టున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే పది చంద్రబాబు ఇవ్వడని అనుకుంటారని ఈయన భావించి ఎంతకంటే నేను ఇవ్వలేనంటూ రెండు మూడు పథకాలకి మాత్రమే కొంచెమే చెప్పాడు.
హ్మ్. హ్మ్. అవును.
అంతకంటే చంద్రబాబు ఇవ్వగలడు ఇవాళ ఉన్న రాజకీయ సిచ్యువేషన్ అని మహిళలు నమ్మినట్టున్నారు.
హ్మ్.
ఒకసారి బిగించేశాక ఇక ఆపర్లే ఎవరు అన్నటువంటిది నమ్మినట్టున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతోపాటుగా రాజకీయంగా ప్రధానమైనటువంటి తప్పు చేసిందల్లా ఏంటంటే ఈయన డెసిషన్ మేకింగ్లో భారతీయ జనతా పార్టీ పొత్తుకు సిద్ధపడ్డప్పుడు మైనార్టీ ఓట్లు పోతాయని ఆగడం.
అదే. హ్మ్.
బీజేపీతో పొత్తు పెట్టుకుని ఉంటే వేరేగా ఉండేదేమో ఒక కాన్సెప్ట్.
హ్మ్. కానీ ఫైనల్‌గా బెస్ట్ లీడర్ అనిపించుకున్నారా? బెస్ట్ పొలిటీషియన్ అనిపించుకున్నారా? రెండిట్లో ఫెయిల్ అయ్యారా?
టోటల్గా ఫెయిల్ అయినట్టే కదా ఇప్పుడు, బెస్ట్ కాదు వాస్ట్ అయినట్టు వాస్తవంగా.
హ్మ్. హ్మ్. అదేలెండి. అంటే పొలిటీషియన్ అని ఎందుకంటున్నానంటే ఆ ఎత్తుగడలు వేయడంలో ఆయన ఏసినయి అద్భుతం అనుకున్నారు. ఈ తీర్పు చూస్తుంటే అది అద్భుతం కాదేమో అనిపిస్తుంది. పథకాలు నేను ఇచ్చినట్టు ఎవరు ఇవ్వలేరు. విప్లవాత్మక మార్పులు నేనే తీసుకొచ్చాను అనుకున్నారు. అది ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు.
అది టోటల్గా అది jagan వేసుకున్న మొత్తం స్కెచ్ అంతా ఫెయిల్ అయింది.
ఎవరు యాక్సెప్ట్ చేసినా. హ్మ్.
నా సంక్షేమాన్ని ఇచ్చాను కాబట్టి ఇంకా ఇస్తాను కానీ భారీగా ఇవ్వనని చెప్పడం ద్వారా విశ్వసనీయత వస్తుందనుకుంటే ఈయనకంటే అవతల వాళ్ళు విశ్వసించారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అది నెంబర్ వన్ అయింది.
హ్మ్.
రెండోది పెన్షన్లకు కూడా నేను చివరి రెండేళ్లు రెండు వందల యాభై పెంచుతాను, అంతకు మించి ఎవరి వల్ల కాదు అని చెప్పడం, ఇక్కడ వీళ్ళు వెంటనే పెంచుతానని చెప్పడం, అది ఆయనకంటే ఈయన్ని నమ్మడమే బెటర్ అనుకున్నటువంటి కాన్సెప్ట్.
హ్మ్. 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 హ్మ్.
రాజకీయంగా వ్యూహాత్మకమైన నిర్ణయం తీసుకోవడంలో ఫెయిల్ అయ్యింది.
హ్మ్.
ఇంకొకటి, ఇంత వ్యతిరేకతని jagan చెప్పలేదా ఎవరు?
అది. హ్మ్.
చెప్పినా పట్టించుకోలేదా?
హ్మ్.
వాస్తవంగా కోటంరెడ్డి లాంటి వాళ్ళు ముందు చెప్తే అతన్ని తిట్టి